హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి November మంత్లో కొన్ని కరెంట్ అఫైర్స్ని తెలుసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ టాపిక్ వచ్చేసి విశ్వసుందరి Victoria Kjaer twenty twenty four. అంతర్జాతీయ అందాల పోటీలు వచ్చేసి మెక్సికో దేశంలో జరిగినాయి. ఎక్కడ అంటే అరేనాలో జరిగినాయి. ఏ తేదీన జరిగినాయి అంటే November sixteen twenty twenty four. అయితే ఈ అందాల పోటీలు ఎవరు గెలిపారు, ఏ దేశం గెలుపొందిందంటే విక్టోరియా కేజర్. ఆమె వయసు వచ్చేసి ఇరవై ఒక సంవత్సరాలు. ఏ దేశానికి చెందిందంటే డెన్మార్క్ దేశానికి. అయితే ఈ అవార్డు అనేది రావడం ఇది ఈ దేశానికి ఫస్ట్ టైం ఈమె తీసుకొచ్చి పెట్టింది. ఎవరు? విక్టోరియా కేజర్ ట్వంటీ వన్, విశ్వసుందరి Victoria Kjaer twenty twenty four ఇయర్కి సంబంధించి ఈ టాపిక్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణి విజయవంతంగా పరీక్షించిన భారత్. ఈ హైపర్సోనిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది భారత్ అంట. దీని యొక్క మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే గగనతలంపై శత్రువులపై వేగంగా దాడి చేస్తుంది దీని ప్రత్యేకత. ఎప్పుడు ప్రయోగించినారంటే నవంబర్ సిక్స్టీన్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఈ క్షిపణిని ప్రయోగించిండ్రు. అది సక్సెస్ఫుల్ కూడా అయింది. ఎక్కడి నుంచి ప్రయోగించారు, వేదిక ఏదంటే ఏపీజే అబ్దుల్ కలాం దీవి ఒడిషా తీరం నుంచి ఈ క్షిపణిని ప్రయోగించడం జరిగింది. అయితే అమెరికా, రష్యా, చైనా తర్వాత ఫోర్త్ ప్లేస్లో ఇది సక్సెస్ఫుల్గా ప్రయోగించిన ప్లేస్లో మన భారత్ చేరింది. ఫోర్త్ ప్లేస్. ఫస్ట్ ఏవి అమెరికా, రష్యా, చైనా తర్వాత భారత్ ఫోర్త్ ప్లేస్లో ఉండడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే పదిహేను వందల కిలోమీటర్ దూరంలోని లక్ష్యాలను ఇది ఛేదించగలదు అంట. అయితే మళ్ళీ ఇది ఎంత హైపర్సోనిక్ స్పీడ్ అంటే ఫుల్ స్పీడ్గా వెళ్తుందన్నమాట. ఎలా అంటే ఎంత స్పీడ్ అంటే ఇది ధ్వని కన్నా ఫైవ్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ స్పీడ్తో వెళ్తుందన్నమాట. ఫైవ్ టైమ్స్. ఒకవేళ ధ్వనిది ఎంత వేగం అంటే ఒక వన్ అవర్కి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వేగం ఉంటుంది ధ్వని వేగం ఒక గంటకి. ఇది ఫైవ్ టైమ్స్ ఎక్కువ కాబట్టి అప్రాక్సిమేట్లీ ఒక సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్ అంత వేగంతోనే ఇది వెళ్తుంది. దీని స్పెషాలిటీ ఫైవ్ టైమ్స్ ఎక్కువ వేగంతో, దేనికన్నా ధ్వని కన్నా ఫైవ్ టైమ్స్ ఎక్కువ వేగంతో వెళ్తుంది. గుర్తుంచుకోండి. దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణి విజయవంతంగా పరిరక్ష పరీక్షించిన దేశంగా భారత్ కూడా నిలిచింది. ఏ దేశాల తర్వాత అంటే అమెరికా, రష్యా, చైనా తర్వాత భారత్. ఎక్కడి నుంచి ప్రయోగించారంటే ఏపీజే అబ్దుల్ కలాం దివి ఒడిషా తీరం నుంచి. ఏ ఏ డేట్ అంటే November sixteen two thousand twenty four. ధ్వని కన్నా ఫైవ్ టైమ్స్ ఎక్కువ వేగంతో ఇది వెళ్తుంది. తయారు చేసిన సంస్థలు ఏవి అంటే డిఆర్డిఓ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఏపీజే అబ్దుల్ కలాం సంస్థ హైదరాబాద్లో ఉంది. ఇవి ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ మోదీకి నైజీరియా అత్యున్నత పురస్కారం ఇవ్వడం జరిగింది. మోదీకి మోదీ గారికి అయితే ఎన్నో పురస్కారాలు వచ్చినాయి కదా, ఇప్పుడు నైజీరియా దేశం కూడా ఒక పురస్కారాన్ని ఇచ్చింది. ఏ పురస్కారం అంటే ఇది ఆ దేశం యొక్క రెండవ అత్యున్నత పురస్కారం. ఏంటంటే the Grand Commander of the Order of the Niger, ఆ దేశం యొక్క రెండవ అత్యున్నత పురస్కారం. అయితే ఈ పురస్కారాన్ని ఫస్ట్ టైం ఎవరికి ఇచ్చిరంటే క్వీన్ ఎలిజబెత్ మొదటి గ్రహీత అన్నమాట. నైన్టీన్ సిక్స్టీ నైన్లో క్వీన్ ఎలిజబెత్కి ఈ పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఆ దేశ అధ్యక్షుడు ఎవరు, నైజీరియా దేశం యొక్క అధ్యక్షుడు ఎవరంటే బోలా అహ్మద్ టినుబు. గుర్తుంచుకోండి, బోలా అహ్మద్ టినుబు. అయితే విదేశాల నుండి అందుకున్న అంతర్జాతీయ అవార్డుతో ఇది పదిహేడవ పురస్కారం. విదేశాల నుండి మోదీజీకి చాలా అవార్డ్స్ వచ్చినాయి కదా, ఇది సెవెంటీన్త్ పదిహేడవ పురస్కారం గుర్తుంచుకోండి. అవార్డు పేరేంటి? The Grand Commander of the Order of the Niger. ఎగ్జామ్లో రావడం జరుగుతుంది. ఇంతకుముందు జరిగిన గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కూడా ఈ అవార్డు గురించి, అంటే ఇలాంటి టైప్ ఆఫ్ అవార్డు గురించి ఇది కరెక్టా రాంగ్ అని ఒక సెంటెన్స్లో ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. Seventeenth award the Grand Commander of the Order of the Nigeria. Nigeria అధ్యక్షుడు ఎవరు? బోలా అహ్మద్ టినుబు. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి కింజాల్, కింజాల్ హైపర్సోనిక్. అయితే ఇది కింజాల్ అంటే ఏంటంటే ఒక హైపర్సోనిక్. ఇంతకుముందు మనం తెలుసుకున్నాం కదా దీర్ఘదర్శి హైపర్సోనిక్ అని, అలాంటిది ఇది కూడా. ఇది ఏ దేశానికి చెందిందంటే కింజాల్ హైపర్సోనిక్ క్షిపణి రష్యా దేశం రష్యా దేశానికి చెందింది. దశ రష్యా దేశం ఎప్పుడు చేపట్టిందంటే ట్వంటీ ట్వంటీ టూలో ఫస్ట్ టైం రష్యా దేశం ఈ హైపర్సోనిక్ని ప్రయోగించింది. దేని మీద ప్రయోగించింది? ఈ క్షిపణి వచ్చేసి ఉక్రెయిన్లోని నేలమాళిగలో ఏర్పాటు చేసిన ఒక భారీ ఆయుధగారాన్ని ధ్వంసం చేసింది. రష్యా ఉక్రెయిన్కి వార్ నడుస్తుంది కదా, రష్యా దేశం వచ్చేసి ఈ క్షిపణిని ఉక్రెయిన్ మీద ప్రయోగించింది. అక్కడ ఒక పెద్ద ఆయుధగారాన్ని ఈ క్షిపణి వచ్చేసి ధ్వంసం చేసేసి. గుర్తుంచుకోండి, కింజాల్ హైపర్సోనిక్ ఏ దేశానికి చెందిందంటే రష్యా దేశానికి చెందింది. రష్యా దేశం ఎప్పుడు ప్రయోగించిందంటే ట్వంటీ ట్వంటీలో ట్వంటీ ట్వంటీ టూలో ప్రయోగించింది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కాళోజీ కళాక్షేత్రం. ఇది రీసెంట్గా కరెంట్ అఫైర్. హన్మకొండ బాలసముద్రంలోని హయగ్రీవాచారి మైదానంలో ఇది ఏర్పాటు చేశారు. నైన్టీన్త్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్న సీఎం రేవంత్ రెడ్డి గారిచే ఇది ప్రారంభించడం జరిగింది. కాళోజీ కళాక్షేత్రం ఎక్కడ ప్రారంభించారంటే హన్మకొండ బాలసముద్రంలోని హయగ్రీవాచారి మైదానంలో ఏర్పాటు చేశారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి కుడా బృహత్ ప్రణాళికకు ఆమోదం. కుడా అంటే కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. ఈ కుడా కింద వచ్చేటి ఏంటంటే వరంగల్, కాజీపేట, హన్మకొండతో సహా ఒక నూట ఎనభై ఒక రెవెన్యూ గ్రామాలు దీని పరిధిలోకి వస్తుంది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఏ దీని పరిధిలోకి ఏవి వస్తాయంటే వరంగల్, కాజీపేట, హన్మకొండతో సహా వన్ ఎయిటీ వన్ రెవెన్యూ గ్రామాలు. ఇది ట్వంటీ కూడా twenty four forty one master ప్లాన్కి ఆమోదం తెలిపింది. నెక్స్ట్ వచ్చేసి మామునూరు విమానాశ్రయం ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అంటే వరంగల్లో ఏర్పాటు చేస్తున్నారు. దీనికి రెండు వందల ఐదు కోట్లు విడుదల చేసినారు. మామునూరు విమానాశ్రయం ఎక్కడ? తెలంగాణకు చెందింది, వరంగల్లో ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ప్ర ప్రపంచ క్యారమ్స్ పోటీలో విజేతగా నిలిచి మూడు స్వర్ణాలు సాధించింది ఎవరంటే తెలంగాణకు చెంది తెలంగాణ యువకుడు కె శ్రీనివాస మూడు స్వర్ణాలను సాధించడం జరిగింది. ఏ ఏ విభాగంలో అంటే పురుషుల సింగిల్స్ మరి డబుల్స్ అండ్ అదేవిధంగా టీమ్ ఛాంపియన్షిప్లో మూడు స్వర్ణాలను సాధించడం జరిగింది. ఈ ఘనత భారతదేశానికి దక్కింది. అయితే ఇది ఎక్కడ జరిగిందో కామెంట్లో చేయండి. ప్రపంచ క్యారమ్స్ పోటీలు ఏ దేశంలో జరిగినాయో కామెంట్ చేయండి. మూడు స్వర్ణాలు సాధించాడు తెలంగాణకు సంబంధించిన యువకుడు కె శ్రీనివాస్. పురుషుల సింగిల్స్, డబుల్స్, టీమ్ ఛాంపియన్షిప్ మూడు స్వర్ణాలు. ఇంతేనండి.
ఇంతేనండి ఈరోజు కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ మిగతా కరెంట్ అఫైర్స్ నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాము. మీరు ఏం చేయాలంటే ప్రతి ఒక్క టాపిక్ని చదవాలా, టాపిక్ని చదివి ఎక్కువ కంటెంట్ అనేది గుర్తుపెట్టుకోవడానికి మనం చూసే కనుక నెక్స్ట్ ఎగ్జామ్లో ఆప్షన్స్ని డిలీట్ చేయడానికి అది ఒక యూస్ఫుల్గా ఉంటుంది. సో ఎక్కువ కంటెంట్ చదివినామంటే ఆప్షన్స్ని ఈజీగా డిలీట్ చేయగలుగుతాం. గ్రూప్ త్రీ ఎగ్జామ్లో బాగా ఎక్స్పీరియన్స్ అయింది అందరికీ. So all the best.